ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల 10వ తారీఖు 2024 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ప్రార్థనలో దేవుని స్వరం వినుట. ప్రార్థనలో దేవుని స్వరం వినుట. దేవుని వాక్యం చదువుకుందామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి 2 వచనాలు. పూర్వకాలమందు నానా సమయంలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుడి బిడ్డలారా, మన దేవుడు మాట్లాడేటువంటి దేవుడు. ఆయన పూర్వకాలమందు ప్రవక్తలతో మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినాల అంతమందు మన ప్రియ ప్రభు ద్వారా మాట్లాడుతున్నాడు. అనగా వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన స్వరం మనం వినాలంటే మనం ప్రార్థనలోనే వినగలం. దేవుడు మాట్లాడును. ఆదామవ్వలతో దేవుడు మాట్లాడాను, నోవహుతో దేవుడు మాట్లాడాను, అబ్రహాంతో దేవుడు మాట్లాడాను, మరి మోషేతోను ఏలియాతోను దేవుడు మాట్లాడాను, పేతురుతో పౌలుతో కూడా దేవుడు మాట్లాడాను. దేవుడు మాట్లాడినను మనం వినలేకపోవటకు కారణమేమండి? దేవుని స్వరం వినుటకు మనకు సిద్ధపాటు అవసరం అండి. హృదయశుద్ధి విశ్వాసం లేకుండా మనం దేవుని స్వరం వినలేమండి. ఆయన మెల్లని స్వరం వినుటకు మనం ఆయన సన్నిధిలో కనిపెట్టాలి. అయితే మనం అనేక సార్లు తొందరగా తొందరగా కొన్ని మాటలు ప్రార్థన చేసి ఆమెనని చెప్పి వెళ్ళిపోతామే కానీ నా ప్రార్థన విన దేవుడు నాతో ఏమైనా మాట్లాడునేమో అని ఆశతో మోకాళ్ళ మీద కనిపెట్టలేకపోతున్నాం. ప్రపంచంలో శబ్ద కాలుష్యం దినదినకు ఎక్కువైపోతున్నదని పరిశోధకులు తెలుపుతున్నారు. ధ్వనులు కొలిచే పరిణామాలన్నీ డెసిబిల్స్ అంటారు. మానవుడు సామాన్యంగా వినగలిగినటువంటి శబ్దము 40 నుంచి 46 డెసిబిల్స్ కంటే మించరాదు. కానీ నేడు వివాహాలకు, ఉత్సవాలకు వాడే లౌడ్ స్పీకర్లు, మోటారు వాహనాలు, ఫ్యాక్టరీలో చేసే శబ్దాల వల్ల 105 డెసిబిల్స్ కంటే ఎక్కువ ఉత్పత్తి అవుతున్నది. అతి తీవ్రమైన ఈ ధ్వనులు వినికిడి వల్ల నరులు నరాల బలహీనతకు, రక్తపోటుకు, హృదయ వేదనకు గురవుతున్నారు. ఈనాటి సగటి మానవుడు మెల్లని స్వరం వినలేనంతగా రకరకాల శబ్దాలతో చుట్టుముట్టబడి ఉన్నారు. ఇన్ని రకాల శబ్దాల మధ్య మానవుడు దేవుని మెల్లని స్వరాన్ని వినలేకపోతున్నాడు. సమూయేలు దినాలు యెహోవాకు ప్రత్యక్షమొకటి అరుదని మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం రాయబడింది. అలాగే ఈ రోజుల్లో కూడా దేవుని స్వరమును విని ముందుకు సాగువారు బహు తక్కువ. దేవుని బిడ్డ, ప్రార్థనలో ప్రియ ప్రభు స్వరం వింటున్నావా? మీరు ఎప్పుడైనా ప్రభు స్వరం విన్నారా? ప్రభు అనేక విధాలుగా మనతో మాట్లాడు. పరిశుద్ధాత్మ ప్రేరేపణ వల్ల రాయబడిన దేవుని వాక్యం ద్వారా, కళల ద్వారా, దర్శనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడు. మరి కొన్నిసార్లు మన మనస్సాక్షి ద్వారా కూడా ప్రియప్రభు మాట్లాడతాడు. కానీ తన మధురమైన మెల్లని స్వరంతో కూడా ప్రియప్రభు మాట్లాడాలని ఆశించున్నాడు. దేవుడు సమూయేలును పిలిచిన కానీ చిత్తము నీ దాసుడు ఆలకించున్నాడు, సెలవిమ్ము అని మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం మొదటి నుంచి 14 వచనాల వరకు మనం చూసినట్లయితే ఆ స్వరం కొరకు ఆ ప్రభు స్వరం వినాలని ఆ ప్రియ ప్రభు కనిపెట్టాడు. దేవుడు మనతో సాహసం చేయాలని కోరుచున్నాడు. మనం ఆయన బిడ్డలుగా ఉండాలని, బిడ్డలు తమ తల్లిదండ్రులతో సంభాషించినట్లు మనం ఆయనతో సంభాషించాలని ఆయన ఆశించున్నాడు. ఈ పరలోక తండ్రిని తండ్రిగా చేసుకున్నావా సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ? లేక ఆది నుండి అబద్ధికుడును, హంతకుడును, మోసగాడైన సాతాను బిడ్డగా నీవు జీవిస్తున్నావా? రక్షింపనేరకున్నట్లు యెహోవా హస్తం కూర్చుకాలేదు, విననేరకున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డంగా వచ్చాను. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచిన గనక ఆయన ఆలకింపుకున్నాడని యెషయా గ్రంథము 59వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో చూస్తున్నాం. దేవుడు మన ప్రార్థనలు ఆలకించలేకపోవటకు, మనం ఆయన స్వరమును వినలేకపోవటకు అడ్డము మన పాపమే. కానీ మన పాపమును ఒప్పుకొనుచు విరిగిన నలిగిన హృదయంతో ఆయన పాదాల యొద్ద ప్రార్థించి కనిపెట్టిన యెడల ఆయన తప్పక మన ప్రార్థనలు ఆలకించి మనతో మాట్లాడరు. అంతేకాదు, ఆయన మనకు ఆలోచన చెప్పి మనను దినదినము నడిపించును. అనుదినం మనం ఆయన చిత్తమును ఎరిగి ఆయన కొరకు బ్రతుకుటి ఎంత భాగ్యం అండి. నేటి నుండి ఆయన స్వరం వినుటకు అలవర్చుకుందాం దేవుని బిడ్డలారా. ఆయన మల్లని స్వరం వినుటకు శ్రేష్టమైన సమయం వేకుజాము. వేకునే లేచి ఒక ఏకాంత స్థలంలో మోకరించి దేవుని వాక్యం ధ్యానిస్తూ మన పాపములు ఒప్పుకొని విరిగి నలిగి హృదయంతో ఆయన పాదాల దగ్గర కనిపెట్టి ఆయన మెల్లని స్వరం విని ఆయన చిత్తంలో నడుచుకుందుము గాక. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించినాము నాయన. నీ మెల్లని స్వరం వినేటువంటి కనిపెట్టేటువంటి ఓపిక నీ బిడ్డలమైన మాకు దయచేయండి తండ్రి. నువ్వు మాట్లాడే దేవుడు నాయన, నువ్వు మోగ దేవుడు కాదు నాయన. అందుని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. ఇదే మా ప్రభు, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించిన ఆయన. నా తండ్రి, నీ గాయపడిన హస్తం నుంచి స్వస్థపరచండి ప్రభా. నిన్ను స్వస్థపరిచి యెహోవా అని నేనైన వాగ్దానం బిడ్డ పట్ల నెరవేర్చుకొని కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలానికి పాదంలో ప్రవహింపజేస్తున్నావు నాన్న. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబాలు అయితే తమ ప్రియుల్ని నిద్రించి మరణించి దుఃఖంలో వేదన వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరత తీర్చండి ప్రభు. నీకు వందనాలు.
గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాను తండ్రి. బిడ్డలు లేని దంపతులకు నాయన గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అటు వారి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకు నా తండ్రి ఈ నెలలో నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. వీసాల కోసం విదేశాలు వెళ్ళటానికి వీసాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పట్ల ఆటంకాలు తొలగించి యేసు నామములో వీసాలు వచ్చును గాక. మరి ప్రమోషన్లు రావడానికి నాయన ఆటంకంగా ఉన్నటువంటి ప్రతి ఆటంకాన్ని తొలగించి ఆయా ఎరియర్స్ రాక బిడ్డలు అనేక మంది ప్రభా అనేక బాధలు పడుతున్నారు నాయన. రావాల్సిన ఎరియర్స్ గవర్నమెంట్ నుంచి వచ్చేటట్టు మీరే విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. స్తోత్రాలు చెల్లించినాం నాయన. మా తండ్రి ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి ఆయన. ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి, ప్రమాదం తప్పించి నాయన ఉదయం బయలుదేరి నాయన సాయంకాలం గృహం చేరు పర్యంతం నాయన నీ దూతలు కావలించి కృపాక్షేమలేని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.